హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా సమస్యలతో సతమతమవుతున్నారా? అసలు మీకు చాలా రిలేషన్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, బిజినెస్ చేస్తే జరగ జరగకపోవడము, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడము, ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? చాలా సింపుల్ సనాతన వేదిక్ స్విచ్ వర్డ్స్ అండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో నేను ట్రై నేను చేశాను, నాకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. దురంత దేవ్ దురంత దేవ్ దురంత దేవ్ రోజు ఫిఫ్టీ వన్ టైమ్స్ మీరు పడుకునే ముందు చాంటింగ్ చేయండి. చూడండి, చాలా అంటే ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఈ స్విచ్ వర్డ్స్ మీకు అన్ని సమస్యలకు పనిచేస్తుందండి. మీరు ఏం అనుకోకుండా, సమస్యలు ఏమి అనుకోకుండా జస్ట్ దురంత దేవ్ దురంత దేవ్ దురంత దేవ్ అనుకొని ఇట్లా దండం పెట్టుకొని మీరు చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు సమస్యలన్నీ మెల్లిమెల్లిగా ఐదో రోజు నుండి మీకు రిజల్ట్స్ కనిపించడం స్టార్ట్ అవుతుందండి. Thank you అండి.